Hello guys, welcome back to my channel Tejaswi Suresh Planet. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు కార్తీక పాడ్యమి కదా, అంటే ఈరోజే Last Day of karthika masam. So అందుకని చెప్పి మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో ఆ టెంపుల్కి కావాల్సినవన్నీ సర్దుకుంటున్నాం. మెయిన్లీ అరటి డొప్పలు అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఈరోజు వాటిలోనే దీపాలు వెలిగిస్తామన్నమాట. ఫస్ట్లీ ముగ్గు పెట్టాము. అండ్ నెక్స్ట్ మా పూజ గదిలో దీపం పెట్టేసుకున్నాము. చూసేయండి మేము ఎలా పెట్టుకున్నాము. అండ్ నెక్స్ట్ మా ఇంట్లో ఒక చిన్ని కృష్ణుడు ఉంటారు. ఆ కృష్ణుడికి కూడా దీపం పెట్టేసుకున్నాము. దీపం పెట్టేసుకున్నాక హారతి కూడా ఇచ్చేసాము. తర్వాత ఫస్ట్లో చూపించాను కదా మేము ముగ్గు పెట్టాము అని చెప్పి, ఆ ముగ్గు మీద ఇలా గిన్నెతో వాటర్ పెట్టాము. వాటర్ పెట్టి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాము. ఆ పక్కన ఎల్లో కలర్ స్టాండ్తో ఉంది కదా తులసమ్మ అనమాట. అండ్ నెక్స్ట్ ఇలా కుంకుమ పెట్టిన తర్వాత ఫ్లవర్తో డెకోర్ చేస్తున్నాము. ఫ్లవర్తో డెకోర్ చేసిన తర్వాత మేము అరటి డొప్పలలో దీపాలు పెట్టి ఆ గిన్నెలో వదులుతామన్నమాట. ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసుకున్నాము. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఆ అరటి డొప్పలో ఒత్తులు పెట్టి ఈ గిన్నెలో వెలిగించేస్తామన్నమాట. అండ్ నెక్స్ట్ మా ఇంటి దగ్గరలోనే ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా అరటి డొప్పల్లో దీపాలు పెట్టి ఆ చెరువులోకి వదులుతామన్నమాట. సో చూసేయండి ఎలా వదులుతున్నాము, చాలా కలర్ఫుల్గా కనిపిస్తాయి అన్నమాట.
ఫస్ట్ ఇలా ఫ- బయటే దీపాలన్నీ వెలిగించేసి వాటర్లోకి దిగి నెమ్మదిగా వాటిల్ని వదిలేసామన్నమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. అండ్ ఇది గాయస్ మా వీడియో. సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Bye guys. And next ఇది లాస్ట్లో వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా దేవుడికి కావాల్సినవన్నీ పెట్టి ఆకులో, ఆ తర్వాత దాని మీద ఇలా మూత పెడతారంట. Bye guys.